జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ సంక్రాంతి స్టార్ హీరోల సినిమాలతో తెలుగు బాక్సాఫీస్ కలకల్లాడింది. గుంటూరు కారం, హనుమాన్, సైంధవ్, నాసామిరంగా చిత్రాలు గ్రాండ్గా విడుదలయ్యాయి. సైంధవ్ సూపర్ టాక్ తెచ్చుకుంది ప్రజల నుంచి. బాక్సాఫీస్ దగ్గర మంచి ఓపెనింగ్ సంపాదించింది. వెంకటేష్ కెరీర్లో 75వ సినిమాగా వచ్చింది ఇది. ట్రెండ్కి తగ్గట్టు కొత్త తరం యాక్షన్ కథతో చేసిన సినిమా కావడం, సంక్రాంతి బరిలో నిలవడంతో సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ప్రచార చిత్రాలు, టీజర్, ట్రైలర్ మరింత ఆకట్టుకున్నాయి. యాక్షన్ కథే అయినా వెంకటేష్ మార్క్, కుటుంబ నేపథ్యం కూడా ఇందులో కీలకంగా మారాయి. ఈ సినిమా 13వ రోజు కలెక్షన్స్ ఏ విధంగా వచ్చాయి, 14వ రోజు ఈ సినిమా కలెక్షన్స్ ఏ మేరకు తీసుకురానుంది, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. సైంధవ్ సినిమా తొలి రోజు 6 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు 5 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఇక ఏడవ రోజు 2 కోట్ల 25 లక్షల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చింది. 10వ రోజు 2 కోట్ల రూపాయలు, 11వ రోజు 1.5 కోటి, 12వ రోజు 1 కోటి 30 లక్షలు, 13వ రోజు 1 కోటి 50 లక్షల రూపాయల వరకు తీసుకువచ్చింది. ఆక్యుపెన్సీ చూస్తే ఈ సినిమాకి దాదాపు 23% వరకు కనిపిస్తోంది. హనుమాన్, గుంటూరు కారం, నాసామిరంగా ఉన్న ఈ సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చింది. కంటెంట్ చాలామందికి నచ్చుతోంది. 4 సినిమాలు థియేటర్లు పంచుకున్నాయి. ఇక సెలవులు ముగియడం, సంక్రాంతి సెలవులు అవడంతో కాస్త ఆక్యుపెన్సీ క్రమంగా తగ్గుతూ వచ్చింది. ఓవర్సీస్లో మాత్రం 15% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది నిన్న ఈ రోజు. ఇక 14వ రోజు ఆక్యుపెన్సీ 18 నుంచి 20% మధ్య ఉండే అవకాశం ఉంది. నేడు మరో 1.5 కోటి నుంచి 1.75 కోటి మధ్య కలెక్షన్లు రావచ్చంటున్నారు. 36 కోట్ల రూపాయల వసూళ్ల మార్కు చేరుకోవచ్చు. కొత్త తరం యాక్షన్ సినిమాలతో సీనియర్ హీరోలు గట్టి ప్రభావం చూపిస్తున్న రోజులివి. బాలీవుడ్లో షారుఖ్ మొదలు విక్రమ్తో కమల్ హాసన్, జైలర్తో రజనీకాంత్ చాలామంది ఈ తరహా సినిమాలతో బాక్సాఫీస్ దగ్గర సంచలనాలు నమోదు చేశారు. వెంకటేష్ తన 75వ చిత్రం కోసం ఇలాంటి కథనే ఎంచుకోవడం ప్రత్యేకమైన ఆసక్తి ఏర్పరిచింది. వెంకటేష్ స్టోరీ ఎంపిక బాగుంది. ఆయన దర్శకుడు చూపించిన విధానం కూడా మెప్పించింది. ఆయన చేసిన యాక్షన్ ఘట్టాలు, ఆయన స్టైలిష్ లుక్, నవాజుద్దీన్ సిద్దికీ పాత్ర చాలా బాగుంది. యాక్షన్ అవతారంలో వెంకటేష్ కనిపిస్తే ఎలా ఉంటుందో గత సినిమాల్లో మనం చూసాం. ఇందులో మరింత స్టైలిష్గా కనిపించారు ఆయన. ముఖ్యంగా శ్రద్ధ శ్రీనాథ్, ఆండ్రియా, రుహానీ శర్మ, ముఖేష్ ఋషి వీరి పాత్రలు అద్భుతంగా ఉన్నాయి.